Okay dear students, last Sunday exam paper explanation. Question number 1. ఒక కారు యొక్క వేగం 144 kilometre per hour, then find its speed in metre per second. Speed అనేది కిలోమీటర్ పర్ అవర్లో ఉంది, మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే 5/18. దీన్ని సింప్లిఫై చేయండి. 2 9s the 2 72s the 9 1s the 9 8s the 8 5s the 40 metre per second. Next, ఒక స్కూటర్ యొక్క వేగం 16 2/3 metre per second, దాని వేగం కిలోమీటర్ పర్ అవర్లో ఎంత? ఈ మిశ్రమ భిన్నాన్ని సింప్లిఫై చేయండి. 3 16 48 ప్లస్ 2 50/3 metre per second. Kilometre per అవర్లోకి మార్చాలంటే into 18/5. 5 ones the 5 tens the 3 ones the 3 6 the 10 into 6 60 kilometre per hour. రెండు బస్సుల యొక్క వేగాల మధ్య నిష్పత్తి 2:5. మొదటి బస్సు 250 కిలోమీటర్ల దూరాన్ని 5 గంటల్లో ప్రయాణించెను. రెండవ బస్సు వేగం ఎంత? వేగాల మధ్య నిష్పత్తి 2:5. మొదటి బస్సు 250 కిలోమీటర్ల దూరాన్ని 5 గంటల్లో ప్రయాణించింది. 250/5. దీని స్పీడ్ కనుక్కోండి. Distance by time. 5 ones the 5 50s the 50 kilometre per hour. ఇది మొదటి బస్సు. నిష్పత్తి 2:5 అంటే ఫస్ట్ బస్సు ఉంది 2 పార్ట్స్, 2 పార్ట్స్ ఉన్నది 50 అయితే సెకండ్ బస్సు 5 పార్ట్స్ ఎంత? 5/2 into 50. 2 ones the 2 25s the 25 into 5 125 kilometre per hour. ఒక వ్యక్తి 3/7 వంతు దూరాన్ని కాలినడకతోనూ 5/14 వంతు దూరాన్ని సైకిల్పై ప్రయాణించెను. మిగిలిన 12 కిలోమీటర్లు స్కూటర్పై ప్రయాణించెను. ఫస్ట్ కాలినడకతో సైకిల్ మీద రెండు కలపండి. LCM 14, 7 2 times 2 6 2 3 the 6 5. 11/14 parts complete అయింది. 14 పార్ట్స్లో 11 పార్ట్స్ కంప్లీట్ అయితే మిగిలింది 3 పార్ట్స్, మిగిలింది 12 కిలోమీటర్స్. ఈ మిగిలిన 3 పార్ట్సే 12 కిలోమీటర్స్. టోటల్ డిస్టెన్స్ కావాలి. Total distance 14, 14/3 into 12. 3 ones the 3 fours the 14 into 4 56 kilometres. ఒక కారు 240 కిలోమీటర్ల దూరాన్ని 4 గంటల్లో ప్రయాణించెను. ఒక కుక్క 300 మీటర్స్ దూరాన్ని 30 సెకండ్లో ప్రయాణించెను. అయిన కారు మరియు కుక్కల యొక్క వేగాల మధ్య నిష్పత్తి. స్పీడ్ ఆఫ్ ఏ కార్ కనుక్కోండి. Distance 240, time 4 hours, 4 ones the 4 6 60 the 60 kilometre per hour. ఇది అలాగే speed of the dog, dog speed కనుక్కోండి. Dog speed 300 meters 30 seconds. 0 0 3 1s 3 tens. ఇది 10 మీటర్ పర్ సెకండ్. ఇదేమో కిలోమీటర్ పర్ అవర్లో ఉంది, అది మీటర్ పర్ సెకండ్లో ఉంది. నిష్పత్తి కావాలి అంటే రెండు కూడా ఒకే ప్రమాణం కలిగి ఉండాలి కాబట్టి దీన్ని కిలోమీటర్ పర్ అవర్లోకి చేంజ్ చేయండి. Into 18 by 5, 5 ones the 5 twos the. కుక్క speed 36 kilometre per hour. Speed నిష్పత్తి కావాలి. కార్ స్పీడ్ 60, కుక్క స్పీడు 36. 12 ఐదులు 12 మూడు, 5:3. ఇద్దరు వ్యక్తులు ఏ మరియు బిలు రెండు వేరు వేరు ప్రదేశాల నుండి ఒక వైపుకు ఒకరికి వరుసగా 35 kilometre per hour, 40 kilometre per hour వేగంతో బయలుదేరాను. వారు కలిసే సమయానికి మొదటి వ్యక్తి 56 కిలోమీటర్ల దూరం ప్రయాణించను. అయినా రెండో వ్యక్తి ప్రయాణించిన దూరం ఎంత? వాళ్ళ మధ్య స్పీడ్ రేషియో తీసుకో. స్పీడ్ రేషియో ఒకడు 35, ఒకడు 40. 35:40, 5 sevens 5 eights. ఈ స్పీడ్ రేషియోనే డిస్టెన్స్ రేషియో అవుతుంది. స్పీడు డిస్టెన్స్ డైరెక్ట్లీ ప్రొపోర్షనల్, అంటే వేగము కాలము అనులోమానుపాతంలో ఉంటాయి. మొదటి వ్యక్తి 56 కిలోమీటర్లు. ఈ స్పీడ్ డిస్టెన్సే డిస్టెన్స్ డిస్టెన్స్ రేషియో అవుతుంది 7:8. అంటే మొదటి వ్యక్తి 7 భాగాలు దూరం పోతే రెండో వ్యక్తి 8 భాగాలు దూరం పోతాడు. నీకు మొదటి వ్యక్తి ఇచ్చాడు 7 భాగాలు దూరం పోయిన వ్యక్తి 56 కిలోమీటర్స్, రెండో వ్యక్తి 8 ఎంత? 8/7 into 56. 7 7 ones 7 eights, 8 into 8 64 kilometres second person travel చేస్తాడు. వాళ్ళ స్పీడ్ 35:40, రేషియో కనుక్కుంటే 7:8. స్పీడ్ రేషియో 7:8, దూరం రేషియో కూడా 7:8 అవుతుంది. వేగము దూరము అనులోమానుపాతంలో ఉంటాయి కాబట్టి. మొదటి వ్యక్తి 7 భాగాలు దూరం పోయినోడు 56 అయితే రెండో వ్యక్తి 8 భాగాలు ఎంత? ఒక వ్యక్తి గంటకి 8.5 కిలోమీటర్ పర్ వేగంతో కాకుండా 12 కిలోమీటర్ పర్ వేగంతో నడిస్తే అతను 14 కిలోమీటర్లు ఎక్కువ దూరం నడిచి ఉండేవాడు. అతను ప్రయాణించిన వాస్తవ దూరం ఎంత? ఒరిజినల్గా స్పీడ్ అయింది 8, 8, 8.5 అంటే 8.5. ఈ స్పీడ్తో కాకుండా 12 స్పీడ్తో పోయిండు అంటే ఎంత ఎక్కువ స్పీడ్తో పోయిండు? 12కి 8.5కి డిఫరెన్స్ 3.5. అంటే 3.5 స్పీడ్ పెంచడం వల్ల 14 కిలోమీటర్స్ ఎక్కువ దూరం ప్రయాణించిండు. అతను ప్రయాణించిన వాస్తవ దూరం, వాస్తవ దూరం అంటే వాస్తవంగా అతను ఎంత స్పీడ్తో పోవాలి? 8.5. 8.5తో వాస్తవ దూరం ఎంతో కనుక్కో. స్పీడ్ 3.5 ఇంక్రీజ్ చేస్తే 14 కిలోమీటర్స్ ఎక్కువ డిస్టెన్స్ పోయిండు. ఒరిజినల్ స్పీడ్ కావాలంటే, ఒరిజినల్ డిస్టెన్స్ కావాలంటే ఒరిజినల్ స్పీడ్ ఎంత ఉంది? 8.5. 8.5 by 3.5 into 14. ఇక్కడ పాయింట్ తర్వాత ఒక స్థానం ఉంది, ఇక్కడ పాయింట్ తర్వాత ఉంది. పాయింట్ని నెగ్లెక్ట్ చేయండి, ఆ సింప్లిఫై చేయండి.
5 17, 5 7, 7 ఒకట్లు 7 రెండ్లు, 15 రెండ్లు 34 కిలోమీటర్లు. అతను పోయే వాస్తవ దూరం ఎంత అంటే 34. ఏబి అనే రెండు రైళ్లు వరుసగా పి మరియు క్యూ పాయింట్ల నుండి ఒకే సమయంలో ప్రారంభమై ఒకదానొకటి దాటిన తర్వాత ఏని క్యూని చేరడానికి 16 గంటలు పట్టింది. T1 is the 16. బిని పిని చేరడానికి T2 is the 4. మొదటి రైలు యొక్క వేగం 54 అయినా బి యొక్క రైలు వేగం కావాలి. మీకు క్లాస్ రూమ్ కాన్సెప్ట్లో చెప్పుకున్నాం చూడు, speed of A by speed of B equal to under root T2 by T1. Speed of A by speed of B ఆ రేషియో కనుక్కోండి. Root of 4 by 16. Root 4 అంటే 2, రూట్ 16 అంటే 4, 2 బై 4 అంటే 1 బై 2 అంటే 1:2. మొదటి రైలు స్పీడ్ 1 యూనిట్ ఉంటే రెండో రైలు స్పీడు 2 యూనిట్స్ ఉంటుంది. నీకు మొదటి రైలు వేగం 54, మొదటిది ఎంత ఉంది 1, 1 is the 54 అయితే రెండో రైలు 2 ఎంత? 2 by 1 into 54, 54 into 2 108 kilometre per hour. మూడు కార్ల మధ్య వేగాల మధ్య నిష్పత్తి 3:4:8. ఒకే దూరం ప్రయాణించడానికి బట్టి కాలం నిష్పత్తి, స్పీడ్ ఉంది కాలం కావాలి. టైం అనేది ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్ టు స్పీడ్. దీనికి విలోమ నిష్పత్తి కనుక్కోండి. 1/3 is to 1/4 is to 1/8. LCM 24. 3 ఎనిమిదిలు 4 ఆర్లు 8 మూడులు, 8:6:3, 8 6 3. ఒక వ్యక్తి 8 కిలోమీటర్ పర్ వేగంతో నిర్దిష్ట దూరాన్ని చేరడానికి 15 నిమిషాలు పట్టెను. అతను 10 కిలోమీటర్ పర్ వేగంతో అదే దూరాన్ని చేరడానికి ఎంతకాలం పట్టును? డిస్టెన్స్ కాన్స్టెంట్ ఇక్కడ D1 equal to D2 అంటే మొదటి దూరం ఎంత ఉంటుందో తర్వాత కూడా దూరం అంతే ఉంటుంది. దూరం ఫార్ములా ఏంటి? వేగం ఇంటూ కాలం. First speed 8, time 15 minutes. Next speed 10, time ఎంతో తెలియదు, టీ, ఆ టీనే కనుక్కోండి. 5 2 జ 5 3 జ 2 1 జ 2 4 జ 4 3 జ 12 మినిట్స్. ఒక విమానం 5.5 గంటల్లో 320 కిలోమీటర్ల వేగంతో నిర్దిష్ట దూరాన్ని ప్రయాణించును. అదే దూరాన్ని 4 గంటలు చేయడానికి ఎంత వేగంతో ప్రయాణించవలెను? ఇది కూడా సేమ్, నిర్దిష్ట దూరం అంటే డిస్టెన్స్ అనేది కాన్స్టెంట్. మొదటి దూరం ఎంత ఉంటుందో రెండో దూరం కూడా అంతే ఉంటుంది. Distance equal to speed into time. First 5.5 గంటలు పట్టింది. 5.5 అంటే దీన్ని సింప్లిఫై చేయండి. 2 5 the 10, 10 plus 1 11/2 hours speed. Time speed వచ్చేసి 320 కిలోమీటర్ పర్ అవర్. సెకండ్ దాంట్లో స్పీడ్ ఎంతో తెలియదు, ఎక్స్, కానీ టైం పట్టింది 4 అవర్స్.
వేగము ఇంటూ కాలము ఈక్వల్ టు వేగము ఇంటూ కాలం. దాన్ని సింప్లిఫై చేయండి. 4 ఒకట్లు 4 ఎనభైలు, 2 ఒకట్లు 2 నలభైలు, 11 నాలుగు 44, 440 కిలోమీటర్ పర్ అవర్. ఒక బస్సు 40 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తూ తన గమ్యస్థానాన్ని 11 నిమిషాలు ఆలస్యంగా చేరును. కానీ అది 50 కిలోమీటర్ పర్ వేగంతో ప్రయాణించిన 5 నిమిషాలు ఆలస్యంగా చేరును. ఆలస్యం ఆలస్యం అన్నప్పుడు టైం మైనస్ చేయండి. 11 - 5 6 మినిట్స్ గ్యాప్ ఉంది. టైం డిఫరెన్స్ ఉన్నప్పుడు ఒక ఫార్ములా చెప్పుకుని చూడండి. Product of the speeds by difference of the speeds into difference in time. అంటే వేగాల లబ్ధం, వేగాల లబ్ధం 40 ఇంటూ 50 బై వేగాల తేడా 10 ఇంటూ కాలంలో తేడా 6. ఇవన్నీ కిలోమీటర్ పర్ అవర్లో ఉన్నాయి. దీన్ని అవర్స్లో మార్చడం కోసం బై 60. 6 ones 6 tens, 10 ones 10 fives, 0 0 cancel, 4 fives 20 kilometres. వేగాల లబ్ధము బై వేగాల తేడా ఇంటూ కాలంలో తేడా. రెండు ఆలస్యము ఆలస్యం అన్నాడు కాబట్టి టైం డిఫరెన్స్ కావాలంటే మైనస్ చేయండి. అది ఆలస్యం ముందు అన్న ముందు ఆలస్యం అన్న టైం కలుపుకుంటాం. ఒక వ్యక్తి 4 కిలోమీటర్ పర్ వేగంతో నడిచిన తన గమ్యస్థానాన్ని 10 నిమిషాలు ఆలస్యంగా చేరును. కానీ అతను 6 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో నడిచిన గమ్యస్థానాన్ని సరైన కాలంలో చేరును. అయినా గమ్యస్థానం ఎంత దూరంలో కలదు? సేమ్ ఫామ్లో టైం డిఫరెన్స్ ఎంత వచ్చింది? ఇంతకుముందు 10 నిమిషాలు ఆలస్యమైంది, తర్వాత పోతే ఈ సరైన టైంకి పోతాడు. అంటే ముందు పట్టిన టైంకి తర్వాత పట్టిన టైంకి తేడా 10 మినిట్స్. 4 ఇంటూ 6, 4కి 6కి difference 2, time difference 10 minutes, 10/60. 10 ఒకట్లు 10 ఆర్లు, 6 6 క్యాన్సిల్, 2 ones 2 twos. అతను ప్రయాణించిన దూరం గమ్యస్థానం 2 కిలోమీటర్స్. ఒక దొంగ మధ్యాహ్నం 1:30 గంటల కారును దొంగిలించి 40 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణించెను. యజమాని 2 గంటలకు చూసుకున్నాడు. 1:30కి దొంగతనం జరిగింది, 2 గంటలకు చూసుకున్నాడు అంటే టైం గ్యాప్ ఎంత ఉంది అంటే హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉంది. దొంగ వేగం గంటకి 40 కిలోమీటర్లు అయిపోయినప్పుడు హాఫ్ అన్ అవర్లో ఎంత దూరం పోతాడు? 20 కిలోమీటర్లు పోతాడు. ఇది డిస్టెన్స్. దొంగకి యజమానికి మధ్య దూరం 20 కిలోమీటర్లు. అది ఎలా వచ్చిందంటే దొంగ వేగం గంటకి 40 కిలోమీటర్లు, హాఫ్ అన్ అవర్ గ్యాప్లో హాఫ్ అన్ అవర్లో 20 కిలోమీటర్స్ పోతాడు. స్పీడ్, రిలేటివ్ స్పీడ్, ఇద్దరు ఒకే డైరెక్షన్లో పోతారు కాబట్టి స్పీడ్ మైనస్ చేయండి. 50 - 40, 10 kilometre per hour. Time కనుక్కోండి. Time equal to distance 20, speed 10, 0 0 cancel. 2 hours తర్వాత దొరుకుతాడు. ఎప్పుడు 2 అవర్స్ తర్వాత? యజమాని బయలుదేరిన తర్వాత. యజమాని ఎన్ని గంటలకు బయలుదేరిండు? 2కి. ఈ 2 PMకి ఇంకో 2 అవర్స్ కలపండి, అంటే 4 PMకి దొంగ దొరుకుతాడు. ఏ కాలంలో దొంగ దొరికిండంటే 4 PM. ఒక బస్సు 45 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తూ అదే దిశలో 150 మీటర్ల దూరంలో ప్రయాణిస్తున్న ట్రక్కుని 30 సెకండ్లు దాటెను. అయినా ట్రక్కు వేగం ఎంత?
బస్సు వేగము 45, ట్రక్ వేగం ఎంతో తెలియదు, ఎక్స్. అదే దిశలో పోతున్నారు కాబట్టి speed minus relative speed, bus speed minus truck speed. కానీ ఇక్కడ డిస్టెన్స్ ఎంత దూరంలో ఉంది? అది 150 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు 30 సెకండ్లో క్రాస్ అయింది. ఈ స్పీడ్ కనుక speed equal to distance by speed, 150 by 30, 0 0 3 ఒకట్లు 3 ఐదులు, 5 మీటర్ పర్ సెకండ్. ఇది కిలోమీటర్ పర్ అవర్లో ఉంది కాబట్టి కిలోమీటర్ పర్ అవర్లోకి మార్చండి. 18/5, 5 5 క్యాన్సిల్. ఆ రిలేటివ్ స్పీడ్ అనేది 18 kilometre per hour. Relative speed ఏంటిది? 45 minus x equal to 18. నీకు ఎక్స్ కావాలి. 45 మైనస్ 18 అంటే 27 కిలోమీటర్ పర్ అవర్. ఒక వ్యక్తి తన ప్రయాణంలో 1/3 వంతు దూరాన్ని 25 కిలోమీటర్ పర్ వేగంతోనూ, 1/4 వంతు వేగాన్ని 30 కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనూ, మిగిలిన దాన్ని 50 కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనూ ప్రయాణించను. అయినా అతని సగటు వేగం ఎంత? సగటు వేగం కావాలి. సగటు వేగం formula 2xy by x plus y. అది ఎప్పుడు కేవలం డిస్టెన్స్ ఈక్వల్గా ఉన్నప్పుడు. ఇక్కడ డిస్టెన్స్ ఈక్వల్గా లేవు కాబట్టి ఫస్ట్ టోటల్ టైం కనుక్కోండి. అసలు ముందు టోటల్ డిస్టెన్స్ కనుక్కో. Total distance is the 1 unit. అందులో 1/3 వంతు ప్లస్ 1/4 వంతు కలపండి. కలిపితే ఇది ఎల్సిఎం 12, 3 4 4 3, 7/12 పార్ట్ అయిపోయింది. మిగిలింది ఎంత ఉంది అంటే 5/12. ఇప్పుడు ఫస్ట్ టైం క్యాలిక్యులేట్ చేయండి. Time equal to distance by speed. Distance ఎంత అని చెప్పిండు? 1/3. 1/3ని ఎంత స్పీడ్తో పోయిండు? 25. 1/4, 1/4ని 30 స్పీడ్తో. రిమైనింగ్ మిగిలింది ఎంత ఉంది? 7/12 పోతే మిగిలింది 5/12. ఈ 5/12ని 50 స్పీడ్తో పోయాడు. దాన్ని సింప్లిఫై చేస్తే టైం వస్తుంది. డైరెక్ట్ సింప్లిఫై చేయండి. ఇది 25/1 పైకి పోతే 1/25 అంటే 1/25 into 3 75, 1/120 plus 5/600. దీన్ని సింప్లిఫై చేస్తే ఎల్సిఎం 600, 75 600లో 8 times, 120 5 times, 600 1 times, అలాగే ఇక్కడ 5 ఉంది అంటే ఇది 18/600. అది టైం. నీకు యావరేజ్ స్పీడ్ కావాలి. Average speed equal to total distance. Total distance ఏమనుకున్నాం మనం? 1 అనుకుంటే అవన్నీ ఫ్రాక్షన్స్ వచ్చినాయి. Total distance 1 by total time 18/600. Speed equal to దీన్ని రివర్స్ చేస్తే 600/18, 6 3 జ 6 1 జ 100/3. 100/3 అంటే 33 1/3 kilometre per hour. Average speed ఎంత అంటే 33 1/3. రాజు మరియు ప్రేమ్ వ్యతిరేక దిశల్లో 3 kilometre per hour, 2 kilometre per hour. Opposite direction అంటే రిలేటివ్ స్పీడ్ యాడ్ చేస్తాం. 3 + 2 5 kilometre per hour. ఎంత టైం పట్టింది? 2 అవర్స్. వాళ్ళ మధ్య డిస్టెన్స్ కావాలి. Distance equal to speed into time, 5 into 2 10 kilometres వాళ్ళ మధ్య డిస్టెన్స్ ఉంటుంది. ఏ కామా బిలు వరుసగా 40 kilometre per hour, 50 kilometre per hour వేగంతో ఒకే సమయంలో ప్రయాణం ప్రారంభించారు. గమ్యస్థానం చేరడానికి బి కంటే ఏకి 15 నిమిషాలు ఎక్కువ పట్టింది. ఎక్కువ అన్నా తక్కువ అన్నా టైం డిఫరెన్స్ ఉన్నప్పుడు దూరం కావాలి, డిస్టెన్స్ కావాలంటే 40 into 50 by 40 50కి difference 10 into time difference 15 minutes, 15 by 60. 15 ఒకట్లు 15 నాలుగు, 4 ఒకట్లు 4 పదులు, 10 10 క్యాన్సిల్, 50 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. ఒక వ్యక్తి మొత్తం 5 గంటల 15 నిమిషాలు ప్రయాణించాను. అతని మొదటి సగం దూరాన్ని 60 కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనూ, మిగిలిన సగం దూరాన్ని 45 కిలోమీటర్ పర్ అవర్ వేగంతోనూ ప్రయాణించాను. అతని గమ్యస్థానం ఎంత దూరంలో కలదు? ఇక్కడ టోటల్ టైం చెప్పింది. టోటల్ టైం ఎంత? 5 hours 15 minutes. 5 hours 15 minutes. దీని అవర్స్లోకి మార్చు. 15 ఒకట్లు 15 నాలుగు అంటే 5 1/4. 5 1/4 అంటే 4 5 20 ప్లస్ 1 21/4 అవర్స్. ఇక్కడ టోటల్ టైం తెలుసు కాబట్టి టోటల్ టైం ఉన్నప్పుడు కూడా మనం ఒక ఫార్ములా రాసుకున్నాం. ఇది product of the speeds by sum of the speeds into total time. అంటే వేగాల లబ్ధం 60 into 45 by వేగాల మొత్తం 60 plus 45 105 into total time 21/4. 21 ones 21 fives 5 ones 5 twelves 4 ones 4 threes 45 into 3 135. ఈ 135 కిలోమీటర్స్ అనేది ఆన్సర్ కాదు వాడు పోయింది. ఓన్లీ మొదటి సగం, రెండో సగం అన్నాడు కాబట్టి అది ఫార్ములాలో సగం దూరమే వస్తుంది. టోటల్ డిస్టెన్స్ కావాలంటే దాన్ని డబుల్ చేయి, ఇంకో 135 కలుపు, సగం ప్లస్ సగం, టోటల్ 270 కిలోమీటర్స్. ఒక వ్యక్తి సైకిల్ మీద 16 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో తన గమ్యస్థానం చేరి తిరుగు ప్రయాణంలో నెమ్మదిగా కొంత వేగంతో ప్రయాణించాను. అతని మొత్తం ప్రయాణంలో సగటు వేగం 6.4 అయినా అతని వేగం తిరుగు ప్రయాణంలో ఎంత? సగటు వేగం ఫార్ములా ఏంటి? 2xy by x plus y.
ఇక్కడ సగటు వేగం వాడే చెప్పింది 6.5 అని. 2 ఇంటూ ఎక్స్ అంటే ఫస్ట్ స్పీడ్ 16, సెకండ్ స్పీడ్ ఎంతో తెలియదు, వై. ఎక్స్ ప్లస్ why అంటే 16 ప్లస్ వై ఈక్వల్ టు సగటు వేగం 6.4. దాన్ని సింప్లిఫై చేయండి. ఇక్కడ ఈ డెసిమల్ తీసేసి బై 10 రాసుకుంటే డెసిమల్ పోతుంది. దీన్ని సింప్లిఫై చేయి. 16 వన్స్ 16 ఒకట్లు, 16 నాలుగులు, 2 ఒకట్లు, 2 రెండ్లు, 2 ఒకట్లు, 2 ఐదులు. ఇక్కడ ఓన్లీ why మిగిలింది, ఇక్కడ 5 మిగిలింది. క్రాస్ మల్టిప్లై చేయి. 5 into y 5y equal ఇక్కడ ఓన్లీ 1 మిగిలింది, 16 ప్లస్ why. Plus y ఇటు వస్తే minus y, 5y minus y 4y, 4y equal to 16, 4 ones the 4 fours the, y equal to 4 kilometer per hour. అతను రిటర్న్ స్పీడ్ ఎంత అంటే 4. ఒక వ్యక్తి ఏ నుండి బికి కారు ప్రయాణంలో 75 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేశాను. అతను తిరుగు ప్రయాణంలో వేగాన్ని గంటకు 15 కిలోమీటర్ల పర్ అవర్ తగ్గించాను. ఈ మొత్తం ప్రయాణానికి 4.5 గంటలు పట్టాను. అయినా ఏబీల మధ్య దూరం ఎంత అంటే పోయేటప్పుడు స్పీడ్ 1 ఎంత 71, తిరిగి వచ్చేటప్పుడు 15 తగ్గించిండు, 75 నుంచి 15 తగ్గిస్తే 60. కానీ ఇక్కడ మొత్తం ప్రయాణానికి 4.5 గంటలు టోటల్ టైం ఇచ్చిండు. టోటల్ టైం ఇస్తే 75 into 60, 75 plus 60 135. Time పట్టింది 4.5 గంటలు, 4.5 అవర్స్. 4.5 అవర్స్ అంటే 9/2. దాన్ని సింప్లిఫై చేయండి. 2 ones the 2 30s the 9 ones the 9 15s the 15 ones the 15 fives the 5 into 30 150 kilometers. ఒక కారు ఎటువంటి విరామం లేకుండా ప్రయాణించిన 70 కిలోమీటర్ పర్ అవర్, విరామం మధ్య మధ్యలో విరామంతో ప్రయాణించిన 56. With the stoppage 56, without stoppage 70. Stoppage time అని ఫార్ములా రాసుకున్నాం చూడు. డిఫరెన్స్ ఆఫ్ the speeds 70కి 56కి difference 14 by maximum speed 70 into 1 అవర్లో అడిగితే 60 మినిట్స్. ఇక్కడ అడిగింది 2 గంటలలో, 2 గంటలు అంటే ఎంత 120 మినిట్స్. మనకి ఇంతకుముందు నోట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్లో 1 అవర్లో అడిగేవాడు, 1 అవర్లో అడిగేవాడు కాబట్టి గంటకు 60 నిమిషాలు అంటే ఇక్కడ 60 తీసుకున్నాను. ఇక్కడ అడిగింది 2 గంటలు కాబట్టి 120 తీసుకోండి. 0 0 7 1 the 7 2 the 12 into 2 24 minutes ఆగుతుంది 2 అవర్స్లో. ఒక తుపాకీ గుండు నుండి కాల్చబడిన ఒక బుల్లెట్ సగటున 2520 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తున్నది. 0.2 సెకండ్స్ తర్వాత అది లక్ష్యాన్ని చేరుకుంటే లక్ష్యం మరియు తుపాకీల మధ్య దూరం ఎంత? డిస్టెన్స్ కావాలి. Distance equal to speed into time. Speed 2520. ఇది కిలోమీటర్ పర్ అవర్లో ఉంది, ఇది మీటర్ పర్ సెకండ్లోకి మార్చండి. మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలంటే 5/18 into time 0.2 seconds.
ఇక్కడ పాయింట్ ఉంది, ఆ పాయింట్ తీసేస్తే కింద 10 రాసుకోండి. దాన్ని సింప్లిఫై చేయండి. 0 0 cancel, 2 ones the 2 nines the, 9 రెండ్లు 18, 9 ఎనిమిదిలు, 28 into 5, 5 ఎనిమిదిలు 40, 5 రెండ్లు 10, 140 మీటర్స్. ఒక వరుస క్రమంలో 37 చెట్లను నాటారు. ఏ రెండు వరుస చెట్ల మధ్య దూరమైనా సమానం. ఒక కారు 13వ చెట్టు వద్దకు చేరడానికి 20 సెకండ్లు పట్టింది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఎన్ని చెట్లు ఉంటాయో ఒక గ్యాప్ తక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ 3 చెట్లు ఉంటే గ్యాప్స్ ఎన్ని ఉన్నాయి? 2. 4 ట్రీస్ ఉంటే 3. అంటే నెంబర్ ఆఫ్ ట్రీస్ కన్నా కూడా గ్యాప్ అనేది ఒకటి తక్కువ ఉంటుంది. ఇక్కడ 37 చెట్టు దాటిండు అంటే గ్యాప్ ఎంత అంటే ఓన్లీ 36. నెక్స్ట్ ఇది 13వ చెట్టు దాటింది. 13వ చెట్టు దాటిందంటే గ్యాప్ ఎంత? 12. 12 గ్యాప్స్ దాటడానికి 20 సెకండ్స్ పట్టింది. అయినా చివరి చెట్టు అంటే మొత్తం చెట్టు దాటడానికి గ్యాప్ ఎంత ఉంటుంది? టోటల్ 36 గ్యాప్స్ ఉంటాయి. 12 గ్యాప్స్కి 20 సెకండ్స్ పడితే 36 గ్యాప్స్కి ఎంత? నెంబర్ ఆఫ్ ట్రీస్ కన్నా కూడా ఒక ట్రీ తీసేయండి, గ్యాప్స్ వస్తాయి. 36 by 12 into 20. 12 ones the 12 threes the 20 into 3 60 minutes. 13 minus 1 12 gaps. 37 minus 1 total 36 gaps. ఒక వ్యక్తి 8 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తాడు. కానీ అతను ప్రతి కిలోమీటర్ తర్వాత 4 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటాడు. అయినా అతను 6 కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి ఎంత సమయం పట్టును? టైం కావాలి. Time equal to distance by speed. Distance 6 kilometers, speed 8. 6 by 8 అంటే 2 3 the 3 4 the 3/4 hour. దీన్ని మినిట్స్లో కన్వర్ట్ చేయండి. Into 60. 4 ones the 4 15s 45 minutes. ఇది ఓన్లీ జర్నీ టైము, మధ్యలో బ్రేకింగ్ టైం ఉంది. బ్రేకింగ్ టైం ఏంటి? ప్రతి కిలోమీటర్ తర్వాత 4 నిమిషాలు ఆగుతాడు. అంటే వాడు మొత్తం ప్రయాణించింది 6 కిలోమీటర్లు, అందులో ఫస్ట్ కిలోమీటర్ తీసే అంటే 5 టైమ్స్ ఆగుతాడు. ఆగిన ప్రతిసారి 4 నిమిషాలు, 4 into 5 20 minutes break time. మరి టోటల్ జర్నీ టైం అడిగితే వాస్తవంగా జర్నీ టైము 45 మినిట్స్, మధ్యలో ఆగిన టైము 20. 45 + 20 65 minutes time పడుతుంది.